ఏం క్లాత్ రా బాబు, నా మిషన్ చెడిపోయిందని ఏడ్చే స్టేజ్కి తీసుకొచ్చింది. ఏంటంటే ప్యూర్ సిల్క్ అనమాట. జారిపోతుంటే కూడా అర్థం అవ్వాలిగా, ఉంటే అర్థమైంది దీనికి దండం రా బాబు అని. జరిగిందంటే మా ఇంటి పక్కల ఒక అక్క ఈ క్లాత్ తీసుకొచ్చి రెండు బ్లౌజులు ఒక dress కుట్టమని చెప్పింది. క్లాత్ వచ్చేసి 7 మీటర్ అలా ఉంది. blouse అయితే ఫస్ట్ కుట్టా 3/4 అట్లా హ్యాండ్స్ పెట్టి రౌండ్ నెక్తో. సెకండ్ ఏంటంటే వాళ్ళ కూతురికి లంగా పైకి ఒక blouse కుట్టమని చెప్పింది. చిన్న బుగ్గల్లాగా హ్యాండ్స్కి పెట్టమని చెప్పింది. ఇంకా వాళ్ళకి చెప్పడానికి రాదు కాబట్టి నేనే ఇక చిన్న పఫీ లాగా అలా పెట్టేసా హ్యాండ్స్కి. బ్లౌజ్కి ఏంటంటే బ్యాక్ హుక్స్ సైడ్ ఓపెన్స్ అలా పెట్టేసా. ఏంటంటే వీటికి లైనింగ్స్ ఇవ్వలేదు. ఫస్ట్ బ్లౌజ్కి ఒక్కదానికి బాడీ వరకు వేసా, మిగతా వాటికి లైనింగ్ లేదన్నమాట. కుట్టిన తర్వాత కొంచెం క్లాత్ మిగిలింది, దాంతో చిన్న blouse కుట్టా. ఎంత బాగుందంటే నాకైతే మస్తు నచ్చేసింది. ఫైనలీ ఈ dress అయితే ఎంత బాగుందంటే వేసుకున్నాక అమ్మాయికి అస్సలే ఇవ్వాలనిపించలేదు. నాకైతే మస్తు నచ్చేసింది. కుడుతున్నప్పుడు అయితే నానా తిప్పలు పడినా అసలు కుట్టు పడట్లేదు, జారిపోతుంది. ఈ టైంలో ఎందుకు తీసుకున్నారా దేవుడా అనిపించింది నిజంగా. నాకు తెలియదు ఇలాంటి క్లాత్కి కొంచెం కుట్టు పడటం కష్టమని. ఎలాగోలా కష్టపడి కుట్టేసాలేండి. దీంట్లో మీకు ఏది నచ్చింది?